ఒక ఎనర్జీ డ్రింక్లో ఉండే కెఫిన్ మూడు కప్పులు కాఫీ కంటే ఎక్కువ. ఈ విషయం మీకు తెలుసా? మన పిల్లలు, ఎస్పెషల్లీ టీనేజర్స్, ప్రతి ముగ్గురులో ఒకళ్ళు వారానికి ఇలాంటి ఎనర్జీ డ్రింక్స్ తీసుకుంటున్నారు. సో నార్మల్గా మన WHO guidelines ప్రకారం teenagers or children hundred milligrams caffeine కంటే ఎక్కువ తీసుకోకూడదు. కానీ ఒక ఎనర్జీ డ్రింక్ తాగడం వల్ల వాళ్ళు త్రీ హండ్రెడ్ గ్రామ్స్ కెఫిన్ అనేది తీసుకుంటున్నారు. ఇలా తీసుకోవడం వల్ల వాళ్ళకి ఫార్టీ పర్సెంట్ సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఫేస్ చేస్తున్నారు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అంటే కొంచెం యాజిటేషన్, మెమరీ ప్రాబ్లము, నిద్ర లేకపోవడము, పాల్పిటేషన్స్, జిట్టరీనెస్ ఇలాంటి సిమ్టమ్స్ అనేది వస్తూ ఉంటాయి. ఎస్పెషల్లీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు మన బ్రెయిన్ అనేది గ్రో అవుతూ ఉంటుంది. సో వీళ్ళు తొందరగా ఇలాంటి ఎడిక్షన్స్కి గురవుతూ ఉంటారు. ఇలాగ ఎడిక్షన్స్ గురైనప్పుడు సడన్గా ఆపేస్తే వాళ్ళు విత్డ్రావల్ సిమ్టమ్స్ వస్తాయి. అంటే మెమరీ ప్రాబ్లమ్స్, ఇరిటబిలిటీ, స్లీప్లెస్నెస్ ఇలాంటి సిమ్టమ్స్ వస్తూ ఉంటాయి. సో మీరు లేబుల్స్ చూసి మోసపోకండి. ఈ ఎనర్జీ డ్రింక్స్లో కెఫిన్తో పాటు seven to eight spoons of sugar ఉంటుంది. ఇది కనుక ఎక్కువ కన్జ్యూమ్ చేస్తే మనకి డయాబెటీస్, ఓవర్ వెయిట్, అలాగే హార్ట్కి ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ టైం ఇలాంటి ఎనర్జీ డ్రింక్స్ మీ పిల్లలు కొనిచ్చేటప్పుడు ఒక నిమిషం ఆలోచించండి. ఇలాంటి ఎనర్జీ డ్రింక్స్ షార్ట్ టర్మ్గా వాళ్ళకి కొంత ఎనర్జీ ఇచ్చినా లాంగ్ టర్మ్గా వాళ్ళకి గుండెకి, హార్ట్కి, అలాగే బ్రెయిన్కి మంచిది కాదు.